వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండగ జనవరి 14వ తారీఖున మంగళవారం నాడు ఏ విధమైనటువంటి నియమాల్ని ఆచరించాలి, అసలు ఈ పండగలో ఉండేటువంటి ఆంతర్యం ఏంటి? పంటలు వేస్తాం, 2-3 పంటలు వేసేటువంటి వరకు ఒక పంట చేతికొచ్చేటువంటి కాలం సంక్రాంతి. నిజంగా ఇది చాలా పెద్ద పండగ. అలాగే భోగి పండగ చేసుకున్నాం మనం, దానికి సంబంధించినటువంటి విషయాలు చెప్పాం. అసలు భోగి అంటే సూర్యోపాసనే, అది అంతకుమించి ఇంకేమీ లేదు. ఆయుర్వృద్ధిని కలిగించేవన్నీ సూర్యోపాసనలే, చిన్నపిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. అలాగే ఇప్పుడు ఈ సంక్రాంతి పండగ పేరులోనే ఉన్నది సంక్రాంతి అంటే మంచి వెలుతురు. మంచి వెలుతురు ఏంటండి అంటే ఇక్కడ ఇవాల్టి నుండి, అంటే ఈ సంక్రమణం జరిగినటువంటి కాలం నుండి భగుడు అనేటువంటి పేరు కలిగినటువంటి సూర్యుడు దక్షిణ దిక్కు వెళ్ళడం మానేసి ఉత్తర దిక్కుకు వెళ్ళాడు. ఉత్తరానికి వెళితే శుభం, దక్షిణానికి వెళితే అశుభం. అందుకనే చూడండి, రాముడు సీత లక్ష్మణులు దక్షిణానికి వెళ్తూ ఉన్నంత కాలం కూడా అనేక రకాలైనటువంటి కష్టాలని అనుభవించారు. రావణాసురుడిని సంహారం చేసి ఉత్తరానికి వారు ప్రయాణం చేశారు. అది శుభ సంకేతమైనటువంటి విషయం. అలాగే ఇక్కడ కూడా రవి తన యొక్క మార్గాన్ని మార్చుకుని ఉత్తర అయనము, ఉత్తరం వైపుగా ఆయన యొక్క ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు కాబట్టి ఇది శుభకాలము. దేవతా కాలమానం ప్రకారం ఇది పగటి సమయం. అంటే దేవతలకు ఇప్పుడే పగటిపూట అయిందనమాట. కార్తీక మాసము అంటే అక్కడ భగవంతుడైనటువంటి శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొన్నాడు, ఉత్పన్న ఏకాదశి. అది దేవతా కాలమానం ప్రకారం బ్రాహ్మీ కాలం, ఇది పగలనమాట. కాబట్టి ఈ పగటి సమయంలో చక్కగా సూర్యుడు ఉత్తర దిక్కుకు ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి సమయంలో సంక్రాంతి అంటే నిజంగా ఇది పెద్ద పండుగ అని ఎందుకన్నారంటే చక్కగా ఈ 3 రోజుల పాటు ఈ పండగ వాతావరణం ఉంటుంది. అలాగే బంధుమిత్రులందరూ వస్తారు. ముఖ్యంగా ఈ రోజున ఎక్కువగా పితృదేవతారాధన చేస్తారు. పితృదేవతారాధన అంటే కాలధర్మం చెందినటువంటి వారి పేరు చెప్పి బ్రాహ్మణులకి లేదా మిగతా వారికి కూడా అన్నదానాదులు, వస్త్రదానాదులు, స్వయం పాకాదులు ఇస్తూ ఉండడం. అలాగే ఎక్కువగా ఏంటి అంటే ఇటు మన ఆంధ్ర సైడ్ ఇది పెద్ద పండగగా చేసుకున్న, తెలంగాణలో కీడు పండగ అంటారు. ఈ వస్త్రాలు అవి పెడుతూ ఉంటారు. ఏదైనా ఒకటే, ఇందులో పితృదేవతారాధనే ప్రధానంగా చెప్పబడింది. కాబట్టి చాలామంది ఈ పెద్ద పండుగ రోజున గంగిరెద్దులు వాళ్ళు వస్తారు, హరిదాసులు వస్తారు, బ్రాహ్మణులు వస్తారు, జంగం వాళ్ళు వస్తారు. వీళ్ళందరికీ కూడా చక్కగా వారు లోటు ఇది లేదు మా దగ్గర అనకుండా అందరికీ కూడా దానాదులు చేస్తారు చనిపోయినటువంటి వారి పేరు చెప్పి. ఇది చక్కటి సాంప్రదాయం. ఎందుకంటే పితృకారకుడు సూర్యుడు. పంచపర్వాలు అంటారు. పంచపర్వాల్లో సంక్రమణం రోజు ఒకటి. ఈ రోజున పితృకారకుడు రవి సంక్రమణం చెందినటువంటి రోజున, అందులోనూ మకర సంక్రమణం జరిగిన రోజున పితృదేవతారాధన చేసినట్టయితే జాతకంలో ఉండేటువంటి అపమృత్యు దోషాలు తొలగిపోతాయి. పితృదేవతల యొక్క ఆశీర్వాదం వచ్చి పితృదోషాదులు, మాతృదోషాదులు, మాతృశాపాదులు, భ్రాతృశాపాదులు, స్త్రీ శాపాదులు ఇవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అలాగే ఈరోజు చేసేటువంటి ఇంకొక ముఖ్యమైనటువంటి పని, చాలామంది బొమ్మల కొలువు కూడా ఈరోజు పెట్టుకుంటారు. కొంతమందికి సాంప్రదాయం ఉంటుంది, కొంతమంది చక్కగా పిల్లలు గొబ్బిళ్ళు పెట్టుకుంటారు, పేరంటాళ్ళకి వెళుతూ ఉంటారు. ఇలా ఆనందదాయకంగా ఈ సంక్రాంతి పండుగని జరుపుకుంటూ ఉంటారు. పేరులోనే ఉంది మంచి కాంతి, మంచి వెలుతురు. ఇది పగటిపూట కాబట్టి దేవతలకి ఈరోజు చేసేటువంటి దేవతారాధన కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ సంక్రాంతి రోజున మీరు కూడా చక్కగా పితృదేవతారాధన చేస్తే చాలా మంచిది. అంతేకాకుండా భగవదారాధన కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈరోజు చేసుకున్నటువంటి వ్రతాదులు ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ముఖ్యంగా ఎవరైనా సత్యనారాయణ స్వామి వారి వ్రతాదులు లేదా వెంకటేశ్వర స్వామి వారి వ్రతాదులు చేసుకునేటువంటి వారికి ఇది చాలా గొప్ప రోజుగా మనం చెప్పుకోవచ్చును. స్వస్తి.